ఇప్పుడైతే టైం అయితే 12 అయితే ఉంది. ఇక్కడైతే ఒక బండి బ్రేక్ డౌన్ అయింది. మనమే కాటాకాడికి అయితే ముందుగా వచ్చాం. పార్టీ రాలేదని మనం పక్కన పెట్టేసాం మన బండి. ఇక్కడ రోడ్డు నుంచి కాటా ఎక్కేటప్పుడు చూడండి ఎంత హైట్లో ఉందో, చాలా అంటే చాలా హైట్లో ఉంది. ఇంత హైట్లో ఉండడం వల్ల ఏమైందంటే ఇక్కడ మన వెహికల్ అయితే ఇక్కడ పక్కన పెట్టేసాం, పార్టీ రాలేదని వెయిటింగ్. కానీ వెహికల్ అతను డ్రైవర్ అయితే బాగానే చాకచక్యంతో అయితే లాంగ్ కటింగ్లో తీసుకొని వెళ్ళాడు పైకి అయితే. మళ్ళీ కట్ అవ్వలేదు కరెక్ట్, కానీ మళ్ళీ రివర్స్ వచ్చి వెళ్ళేటప్పుడు అయితే కొద్దిగా వెనక ముందు అయ్యేసరికి వెహికల్ ఇక్కడైతే కొద్దిగా అప్పులో ఉండేసరికి అయితే ఎక్సెల్ అయితే డౌన్ అని సౌండ్ అయితే వచ్చేసింది. ఎక్సెల్ అయితే పోయింది. చూడండి ఆయిల్ అయితే లీక్ అవుతూ ఉంది. ఎప్పుడైనా ఇలాంటి హైట్లో ఉన్నప్పుడు అయితే జాగ్రత్తగా చూసుకొని ఒకేసారి వెళ్ళడానికి ప్రయత్నించాలి. కరెక్ట్ మధ్యలోకి వెళ్ళిన తర్వాత బ్రేక్ అయ్యి మళ్ళీ వెనక ముందుకు ట్రై చేసామంటే ఇట్లాంటి బ్రేక్ డౌన్లు అయితే జరుగుతూ ఉంటాయి. కానీ జాగ్రత్తగా చూసుకొని ఒకేసారి మొత్తం వస్తే డౌన్కి వెనక్కి అన్నా వచ్చేసి కంప్లీట్గా ముందుకు వెళ్ళిపోవాలి, అంతే తప్ప మధ్యలో వెళ్ళి బ్రేక్ చేయడం వల్ల ఇట్లాంటి బ్రేక్ డౌన్లు అయితే జరుగుతూ ఉంటాయి.